PlantarFasciitis అంటే ఏంటో తెలుసుకునే ముందు అసలు ఫుట్లో ఏ భాగంలో ఈ టిష్యూ డ్యామేజ్ అయితే ఈ ప్రాబ్లం వస్తుందో మనం తెలుసుకోవాలి. సో ఇది మనం పాదం అనుకుంటే, ఫుట్ అనుకుంటే, మీరు దీని షేప్ చూసారా? మనం సైడ్ నుంచి చూస్తున్నాం, ఒక ఆర్చ్ లాగా ఫామ్ అయింది. ఈ ఆర్చ్ మెయింటైన్ చేయడం కోసం దేవుడు మనకి ఒక పొర ఇచ్చాడు. ఆ పొరనే ప్లాంటార్ ఫేషియా అంటాం. మీకు అర్థం కావాలంటే నేను చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇది టేపు. ఈ టేప్ నేను ఇక్కడి నుంచి ఈ బోన్ దగ్గర నుంచి టోస్ వరకు కూడా స్టిక్ చేశాను. మీరు సైడ్ నుంచి చూడొచ్చు. ఇప్పుడు ఈ పొరని ఏదైతే మనం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అంటించామో సేమ్ మన హ్యూమన్ బాడీలో కూడా ఇట్లాగే ఉంటుంది. దీన్ని మనం ప్లాంటార్ ఫేషియా అంటాం. ఈ ప్లాంటార్ ఫేషియా అనే ఈ థిక్ బ్యాండ్ పొర వల్ల మనం ఫుట్ ఇట్లాగా ఆర్చ్ మెయింటైన్ అవుతుంది. చూడండి, ఒక ఆర్చ్ లాగా, అంటే ఒక విల్లు లాగా. మనం బాణం చూసారా, ఒక బాణము ఇలాగా ఆ యూ షేప్లో ఇట్లాగా మనకి ఫామ్ అవ్వాలి అంటే ఆర్క్ లాగా మనం స్ట్రింగ్ అటాచ్ చేస్తాం. It's like a bow string అంటాం అనమాట. సో ఇది ఉండటం వల్లే ఈ ఆర్చ్ అనేది మనకి మెయింటైన్ అవుతుంది. దీనికి ఇంకొక పని కూడా ఉంది. మనం నడిచినా లేకపోతే పరిగెట్టినా కానీ ఈ షాక్ అనేది అబ్జార్బ్ చేసుకోవడం కూడా ఈ ప్లాంటార్ ఫేషియా చేస్తుంది. ఒకవేళ కనుక ఈ ప్లాంటార్ ఫేషియా అనే ఈ పొర కనుక రిపీటెడ్ స్ట్రెస్ గురయ్యి చిన్న చిన్న చిరుగులు వచ్చి లోపల వాపు వచ్చి ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల మనకి నొప్పి అనేది కలగజేస్తుంది. దాన్నే మనం PlantarFasciitis అంటాం.